Hat-trick CM కావాలని కలలు కన్న బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆశలు అడియాశలు అయ్యాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. తెలంగాణ ఏర్పాటైన తర్వాత జరిగిన మూడో అసెంబ్లీ ఎన్నికలు ఇవి. మొదటి రెండు ఎన్నికల్లో అప్పటి టీఆర్ఎస్ ఘన విజయం సాధించాయి. ముచ్చటగా మూడోసారి కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని కార్యకర్తల నుంచి నేతల వరకు అందరూ ఆశపడ్డారు. అధికారం కోసం కష్టపడ్డారు. కానీ అన్నిసార్లు అన్ని వ్యూహాలు పనిచేయవని ఈ ఎన్నికలు రుజువు చేశాయి. అసలు బీఆర్ఎస్ ఓటమికి కారణాలేంటని విశ్లేషిస్తే ప్రధానంగా 7 కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ 7 కారణాలేంటో ఒకసారి చూద్దాం. సిట్టింగ్ ఎమ్మెల్యేలకు టికెట్స్, ఎమ్మెల్యేలపై వ్యతిరేకత. 2014 ఎన్నికల్లో ఘన విజయం సాధించిన టీఆర్ఎస్ 2018లో జరిగిన ముందస్తు ఎన్నికల్లో సిట్టింగులతోనే పోటీ చేసింది. కొన్ని మార్పులు తప్ప దాదాపు సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టిక్కెట్లు ఇచ్చి పోటీ చేయించారు కేసీఆర్. ఇక 2018 ఎన్నికల్లో కేసీఆర్ సులువుగా గట్టెక్కారు. ఇక 2023 ఎన్నికల్లో కూడా కేసీఆర్ అదే ధైర్యంతో ముందుకెళ్లారు. ఒకటి రెండు మార్పులు తప్ప ఈసారి కూడా సిట్టింగులు అందరికీ టిక్కెట్లు ఇచ్చారు. కానీ ఈ నిర్ణయమే కొంపముంచింది. సిట్టింగుల్లో చాలా మంది ఓడిపోయారు. ఇందుకు కారణం స్థానికంగా ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉండడమే. కొన్ని ప్రాంతాల్లో స్థానిక టీఆర్ఎస్ నేతలు అహంకార ధోరణి కూడా ప్రజలను సహించలేదు. అందుకే కాంగ్రెస్ కూడా ఇదే అంశాన్ని నినాదంగా మలుచుకుంది. 10 ఏళ్ల అహంకారం పోవాలని ప్రజల్లో బలంగా ప్రచారం చేసి సక్సెస్ అయింది. అతి విశ్వాసం. తమ పాలనను మెచ్చే ప్రజలు మళ్లీ తననే గెలిపిస్తారని కేసీఆర్ అతి విశ్వాసం చూపించారు. ప్రజలు కేసీఆర్పై, ఆయన ప్రభుత్వంపై సానుకూలంగా ఉన్న స్థానిక ఎమ్మెల్యేలపై వ్యతిరేకత కారణంగా ప్రజలు కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించారు. ఇక స్థానికంగా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్స్ ఇవ్వకుండా కొత్త వారిని బరిలోకి దించితే ఖచ్చితంగా 100 సీట్లు గెలుస్తామని కేసీఆర్కు చెప్పినట్టు కేటీఆర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పిన సంగతి మనందరికీ తెలిసిందే. కానీ అభ్యర్థుల్ని మారిస్తే పార్టీలో ఇబ్బందులు వస్తాయన్న కారణంతో కేసీఆర్ సిట్టింగులతోనే బరిలోకి దిగాలని నిర్ణయించుకోవడం పెద్ద పొరపాటని ఈ ఫలితాలు రుజువు చేశాయి. సంక్షేమ పథకాలు. కేసీఆర్ సంక్షేమ పాలన మరోసారి గట్టెక్కిస్తుందని టీఆర్ఎస్ అంచనా వేసింది. ఇక పెన్షన్ నుంచి డబుల్ బెడ్రూమ్స్ వరకు అనేక సంక్షేమ పథకాలు ఓట్లు కురిపిస్తాయని టీఆర్ఎస్ లెక్కలేసింది. కానీ సంక్షేమ పథకాలు గెలిపిస్తాయనుకోవడం పొరపాటైంది. కొన్ని పథకాలు రివర్స్ అయ్యాయి. దళిత బంధు పథకం లబ్ధిదారులు ఎంపికపైన ఆ వర్గాల్లో వ్యతిరేకత వచ్చింది. కొందరికి మాత్రమే ఈ పథకాలు ఇవ్వడంతో మిగతా వారిలో అసంతృప్తి మొదలైంది. ఇక కాంగ్రెస్ పార్టీ కూడా టీఆర్ఎస్ సంక్షేమ పథకాలకు ధీటుగా తమ మేనిఫెస్టోను రిలీజ్ చేసింది. దీంతో ప్రజల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా తమకు సంక్షేమ పథకాలు అందుతాయన్న భావనకు వచ్చారు. కొన్ని పథకాలు చూస్తే ప్రస్తుతం టీఆర్ఎస్ ప్రభుత్వం అందిస్తున్న ప్రయోజనాల కన్నా కాంగ్రెస్ మేనిఫెస్టో ఆకర్షణీయంగా కనిపించింది. ఈ అంశంలో కాంగ్రెస్దే పై చెయ్యి అయింది.
ప్రభుత్వ వ్యతిరేకత. ఏ రాష్ట్రంలోనైనా ప్రజల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది. ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడ కూడా పనిచేసింది. టీఆర్ఎస్కు ఇప్పటికీ 9.5 ఏళ్లు అధికారాన్ని కట్టపెట్టారు ప్రజలు. ఇక కేసీఆర్కు రెండుసార్లు అవకాశం ఇచ్చారు. కానీ మూడోసారి అవకాశం ఇచ్చేందుకు ఓటర్లు మొగ్గు చూపలేదు. ప్రజలు మార్పు కోరుకున్నారు. బీజేపీ కూడా పోటీ చేసినా ప్రజలు కాంగ్రెస్ వైపే మొగ్గు చూపారు. దీంతో పాటు రెండుసార్లు కేసీఆర్కు అవకాశం ఇచ్చాం కదా, ఈసారి కొత్త వారికి అవకాశం ఇద్దామన్న ప్రజల ఆలోచన కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కారణమైంది. ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సింది ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువతలో నిర్లిప్తత గురించే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన కారణాలు నీళ్లు, నిధులు, నియామకాలు. ఇందులో నియామకాల అంశంపై నిరుద్యోగులు సంతృప్తిగా లేరు. ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయలేదన్న ఆగ్రహం నిరుద్యోగుల్లో తీవ్రంగానూ ఉంది. కొల్లాపూర్ ఇండిపెండెంట్ అభ్యర్థి బర్రెలక్క కూడా ఈ స్థాయిలో ట్రెండింగ్లో రావడానికి కారణం నిరుద్యోగ అంశమే. మరో ఏడాదిలో ఎన్నికలు ఉంటాయన్న సమయంలో టీఎస్పీఎస్సీ వరుసగా నోటిఫికేషన్ విడుదల చేసినా ఫలితం లేకపోయింది. మరోవైపు గ్రూప్ 1 ప్రిలిమ్స్ రెండుసార్లు రద్దు కావడం, కొన్ని నోటిఫికేషన్స్ పరీక్షలు నిర్వహించినా ఫలితాలు విడుదల చేయకపోవడం, టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ వ్యవహారం, ఇలాంటి అంశాలన్నీ నిరుద్యోగుల ఆగ్రహానికి కారణమయ్యాయి. అందుకే ఈసారి నిరుద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఓటు వేస్తారన్న చర్చ చాలా రోజులుగా జరుగుతూ ఉంది. చివరకు అదే నిజమైంది. బీఆర్ఎస్ బీజేపీల ఉమ్మడి ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ను నిలువరించేందుకు ఆ రెండు పార్టీలు లోపాయికారంగా చేతులు కలిపాయన్న ప్రచారం జరిగింది. ఎన్నికల ప్రచారంలో కూడా బీజేపీ అధికార బీఆర్ఎస్ను కాకుండా కాంగ్రెస్ను ఎక్కువగా టార్గెట్ చేయడంతో ప్రజల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న భావన కలిగింది. ఇక బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేకత ఓటును చీల్చితే అది బీఆర్ఎస్కు కలిసి వస్తుందని వేసిన అంచనా లెక్కలు తప్పయ్యాయి. కుటుంబ పాలన. ఇక కేసీఆర్ కుటుంబ పాలన అంశాన్ని ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ గట్టిగా ప్రశ్నించాయి. కేసీఆర్ ముఖ్యమంత్రిగా, ఆయన తనయుడు కేటీఆర్ మంత్రిగా, అల్లుడు హరీష్ రావు మంత్రిగా ఉన్నారు. వీరితో పాటు కేసీఆర్ కూతురు కవిత ఎమ్మెల్సీగా, కేసీఆర్ బంధువు సంతోష్ ఎంపీగా, ఇలా కుటుంబమంతా రాజకీయ పదవుల్లో ఉండడంపై చాలా కాలంగా విమర్శలు ఉన్నాయి. కుటుంబ పాలనను అంతం చేయాలన్న కాంగ్రెస్ ప్రచారం కూడా బలంగా పనిచేసింది.